ఇప్పుడు మనం చూస్తున్న ఇది సికింద్రాబాద్లోని తిరుమలగిరిలో ఉన్న గురుద్వార్.
ఇప్పుడు మనం వస్తున్న టెంపుల్ ఏంటంటే గురుద్వార టెంపుల్ సిక్కుల వారు. ఇది కూడా తిరుమలగిరి ఏఓసి.
చారిత్రాత్మక ప్రాధాన్యతను కలిగి ఉంది. ఈ ఇక్కడ ఈ గుడి సిక్కుల భక్తికి, సేవా కార్యక్రమాలకు కేంద్రంగా ఉంది. అయితే దీని ఈ చరిత్రకి సంబంధించినవి ఎక్కువ నాకు అంత తెలియకపోయినా సిక్కుల గురుద్వారాల సాంప్రదాయంలో భాగమని, భక్తులకు ప్రశాంతతను చేకూరుస్తుందని ఇక్కడ చూస్తుంటేనే అర్థమైపోతుంది.
ఇక్కడ ఆచారం కంపల్సరీ మనం తల మీద ఇది పెట్టుకోవాలి, క్లాత్.
చరిత్ర ప్రాముఖ్యత అసలు తిరుమలగిరిలో ఉన్న గురుద్వారం ముఖ్యంగా ప్రాంగణంలోనిది సైనిక సిబ్బందితో సహా స్థానిక సిక్కులకు ఆధ్యాత్మిక కేంద్రం ఇది. ఇది సిక్కుల పవిత్ర గ్రంథాలను పఠించటం, భజనలు చేయటం, ప్రార్థనలు నిర్వర్తించటం మరియు ఉచిత భోజన సేవలు అందించటం వంటివి ఇక్కడ జరుగుతూ ఉన్నాయి.
అద్భుతమైన సీనరీ, అద్భుతంగా ఉంది
ఈ గురుద్వారలో వివిధ పండుగలు మరియు సిక్కు నాయకుల జయంతి వేడుకలను ఘనంగా నిర్వహిస్తారు. ఇది సిక్కుల సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిబింబిస్తూ ఉంది. ఇక్కడ ఈ గురుద్వార్ సికింద్రాబాద్లో తిరుమలగిరి MCEME క్యాంపస్ సమీపంలో ఇది. ఇది సులభంగా చేరుకోవడం వచ్చు. ఇక్కడ గురుద్వార్ సంబంధించిన నిర్దిష్ట చరిత్ర కోసం స్థానిక సిక్కు పెద్దలను సంప్రదించడం లేదా గురుద్వార్లో లభించే చారిత్రక వివరాలను తెలుసుకోవటం చాలా ముఖ్యం.
ఆ గురుద్వార్లోకి, పవిత్ర స్థలంలోకి ప్రవేశించే ముందు స్త్రీలు అంటే ఆడవాళ్ళు అయితే కొంగు తల నిండా కప్పుకొని ఉండాలి. తర్వాత మగవారేమోను తలకి ఇలా రుమాల నుదుటి నుంచి ఒక రుమాల్లాగా కట్టుకొని ఉండాలి. వాళ్ళే ఆ వస్త్రాలను కూడా అక్కడ పెట్టి ఉంటాయి. మనం అది తలకిలాగా కట్టుకొని కంపల్సరీ అప్పుడు మాత్రమే ఆ లోపలికి వెళ్ళడానికి ప్రవేశం ఉంటుంది. చాలా నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉంటుంది. ఎవరు ధ్యానం వాళ్ళు చేసుకుంటూ ఎంతో భక్తిభావంగా ఒక క్రమశిక్షణతో కలిగి ఉంటారు. వస్తున్నప్పుడు మనకి ప్రసాదం కూడా పెడతారు. ఇక్కడ వీళ్ళు భోజనాలు కూడా ఆహారం, ఇప్పుడు జీవికి ఆహారం పెట్టడం ఎంతో పుణ్యం. ఆ పని వీళ్ళు చక్కగా నిర్వర్తిస్తున్నారు. మనం అన్ని ప్రతి విషయం తెలుసుకొని ఉండడం ఎంతో ముఖ్యం. ప్రతి వాళ్ళ సాంప్రదాయాన్ని మనం గౌరవించాలి. ఎదుటి మనిషిని మనం గౌరవించినప్పుడే ఆ గౌరవం తిరిగి మనకి కూడా లభిస్తుంది కదా. చూడండి, ఆ ప్ర ప్రదేశం అంతా కూడా ఎంత నిశ్శబ్దంగా, ఎవరు వచ్చినా కూడా ఎక్కువ శబ్దాలు ఏమీ లేకుండా ఎంతో ఆహ్లాదంగా కనిపిస్తూ అక్కడ జరుగుతోంది కూడా.
వరకు మనం కెమెరా వాడినా కూడా లోపలికి మాత్రం అనుమతి లేదు. ఇప్పుడు చూస్తున్నారు కదా మగవారు ఎలా కట్టుకొని ఉన్నారో తల మీద.
భోజనం ఉంటుంది. ఇది పంజాబీ భోజనం, ప్యూర్ వెజ్.
అక్కడ ఆ ఏర్పాట్లు ఆ వస్త్రాన్ని వాళ్ళే అక్కడ పెట్టి ఉంటారనమాట. అలా కట్టుకొని ఉండాలి.
Happy new year.
Happy new year.
Happy new year.
Bye బోల్ దో.
Bye bye. Bye bye.
Bye కదు.
Happy new year.
Bye కదు, bye. Happy new year బోల్ దో.
Good bye. Good bye.
Thank you. మొన్న బాగా ఎప్పుడు మొన్న చాలా బాగా జరిగింది. హ్యాండ్ వాష్ చేస్తాను.
బానే దాంట్లో మరకలేం లేవు కదా.
ఇది తిరుమలగిరిలో ఉన్న Gurudwara temple. Thank you for watching my video. Thank you.
Okay.